ఎస్ ట్రేడర్స్, ఒకసారి చూడండి, ఈరోజు బేరిష్ ఉంటుందా బుల్లిష్ ఉంటుందా, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. చూడండి, ఇది లాస్ట్, ఇది ఇక్కడ ఫ్రైడే ఉంది కదా, ఈ ఫ్రైడే రేంజ్ దాటి పైన వచ్చేసింది నిన్న మండే. ట్యూస్డే వచ్చేసి దానిపైన మండే, మళ్ళీ మండే పైకి పోకుండా మండే లోపలికి వచ్చేసింది. ఒకవేళ కనుక ఈ ఫ్రైడే రేంజ్ లోపు, ఈ డార్క్ లైన్స్ లోపు ఏదైతే ఈ ఫ్రైడే హై లోపలికి వచ్చిందనుకో, హై నుంచి దాటి లోపలికి వస్తే మాత్రమే బేరిష్ ఉంటుంది. లేదంటే ఇక్కడనే మళ్ళీ ప్రైస్ యాక్షన్ క్రియేట్ చేసి అప్ సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ వీక్ ఏం జరుగుతుందో చూద్దాం. రేపు ఎక్స్పైరీ ఉంది, ఈరోజు బుధవారం కనుక ఈరోజు మెయిన్ చాలా ఇంపార్టెంట్, మార్కెట్ ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది చూడండి. ఈరో ఈరోజు లైన్స్ వచ్చేసి ఈ డాటెడ్ లైన్స్ ఉన్నాయి కదా, ఈరోజు ప్రైస్ యాక్షన్ ఇది. ఒకవేళ కనుక ఈ twenty four one eight one six దాటి కిందికి వస్తే ఇక్కడ మళ్ళీ సపోర్ట్ తీసుకొని పైకి ఎగిరే ఛాన్స్ ఉంటుంది. లేదు ఇది కూడా ఇక్కడ నుంచి ఇది కూడా బ్రేక్ అయిందంటే మాత్రం డౌన్ ఫాల్ వచ్చేస్తుంది అనమాట. రేపు కూడా డౌన్ ఉంటుంది టోటల్గా ఈ దాటి వస్తేనే, అంటే twenty four seven fifty four కిందికి వస్తేనే ఎక్కువ బేరిష్నెస్ ఉందన్నమాట. లేదంటే ఈ twenty four eight one six నుంచి ఇక్కడే ప్రైస్ యాక్షన్ క్రియేట్ చేసి అప్ మూవ్ వెళ్ళాలి. లేదంటే ఒక డైరెక్ట్ క్యాండిల్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ twenty four eight one six నుంచి twenty four seven eighty four twenty four seven fifty four వరకు మెల్లగా కిందికి వచ్చి మళ్ళీ ప్రైస్ యాక్షన్ ప్రకారం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. లేదు ఒకవేళ పైన గ్యాప్ అప్ ఓపెన్ అయితే మాత్రం ఇక్కడ twenty four eight eight నైన్ని రెసిస్టెంట్గా తీసుకొని కిందికి రావాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక ఇది main resistant twenty four nine twenty eight ఇది కనుక దాటి మళ్ళీ పైకి వెళ్తే మాత్రం మళ్ళీ ఇంకెక్కువ రేంజ్ పైకి వెళ్ళాల్సి ఉంటుంది, twenty five two nought nine వరకు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఈ డౌన్ సైడ్ నిన్న మొత్తం డౌన్ సైడ్ వచ్చింది కనుక ఒకవేళ twenty four seven fifty four కనుక దాటి కిందికి వస్తే మాత్రం ఇక్కడ twenty four four seven three వరకు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకే, అంతే ఫ్రెండ్స్. ఒకసారి ఈ వన్ అవర్ అబ్జర్వ్ చేశారా, చేస్తున్నారా ఎవరైనా? చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. చూడండి, ఇది ఉంది కదా ten fifteen one hour candle అని చెప్పుకుంటున్నాం. ఈ రేంజ్ దాటి నిన్న కిందికి బ్రేక్ ఇచ్చింది, కానీ మళ్ళీ అక్కడే సస్టైన్ అయింది. ఒకవేళ బ్రేక్ డౌన్ అయితే మాత్రం ఈ క్యాండిల్ కింద కావాల్సి ఉంటుంది అనమాట. దాని ప్రకారంగా చూసుకున్న twenty four eight one six కింద గ్యాప్ డౌన్ అయితే మాత్రం ఇక్కడ సపోర్ట్ తీసుకొని మళ్ళీ పైకి ఎగరాల్సి ఉంటుంది. లేదంటే డైరెక్ట్ క్యాండిల్ కింద క్లోజ్ కావాల్సి ఉంటుంది ఫిఫ్టీన్ మినిట్స్లో. ఓకే, ఇంకా మనం త్రీ మినిట్స్ గురించి కూడా చెప్పుకుంటున్నాం కదా, అది కూడా ఒకసారి చూద్దాం. త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. చూడండి ఒకసారి త్రీ మినిట్స్ ఏమవుతుంది అనేది. త్రీ మినిట్స్ రావట్లేదు. ఓకే, చూద్దాం, ఇంకో వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.